ఆయన వస్తున్నారంటే అంతా కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు వచ్చి రాగానే చుట్టూ చేరిపోతున్నారు ఆయన జేబులో చెయ్యి పెట్టారంటే పెళ్ల పెళ్లలాడే నోట్లు అక్కడున్న వారి చేతుల్లోకి వచ్చేయాల్సిందే మూడు నెలలలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు ఇంకా షెడ్యూల్ రాలేదు కానీ రేపో మాపు ఎన్నికలు అన్నట్టుగానే ఉంది ఆ నాయకుడి హడావుడి చూస్తే స్పీచ్లు ఇచ్చుకుంటూ పోతే కిక్కే ఉంది అనుకున్నారు ఏమో కరెన్సీ పాలిటిక్స్ చేస్తున్నారు ఆ లీడర్ అడగనోళ్లదే పాపో అన్నట్టుగా అందరికీ నోట్లు ఇచ్చుకుంటూ పోతున్నారు ఇందుకే ఎవరా లీడర్ అసలేంటి ఆయన స్ట్రాటజీ ఆయన నడిచొచ్చే ఏటీఎం ప్రచారంతో పాటు క్యాషో పొలిటికల్ డాక్టర్ నయా ట్రెండ్ ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్యా అన్నట్టుగానే ఉంది ఆ లీడర్ గారి స్పీడు ఎవరెన్ని స్పీచ్లున్నా ఇచ్చుకోండప్ప నా రూటే సెపరేట్ అంటా క్యాష్ తో కొడుతున్నారు అక్కడ టీడీపీ నాయకుడు పీడీ నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న జీడి నెల్లూరులో కొత్త ట్రెండ్ మొదలు పెట్టారు టీడీపీ ఇన్ఛార్జ్ థామస్ కార్వేటి నగరం మండలానికి చెందిన థామస్ వృద్ధిరీత్యా డాక్టర్ చెన్నైలో స్థిరపడి పలుచోట్ల చోట్ల ఆసుపత్రులు నిర్వహిస్తున్న డాక్టర్ థామస్ ఆరు నెలల క్రితమే టీడీపీ కండువా ఒప్పుకున్నారు అధిగియలకు కొత్తైన థామస్ కి గంగాధర నెల్లూరు ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చింది టీడీపీ జనంలో తిరుగుతూ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్న థామస్ పార్టీ కరపత్రాల్లో కొన్ని చోట్ల కరెన్సీ నోట్లు పంచేస్తున్నారు ఎన్నికల సైరన్ మోగక ముందే థామస్ నోట్ల పంపిణీ వ్యవహారం చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చర్చగా మారిపోయింది టీడీపీ ఇన్ఛార్జి గ్రామానికి వస్తున్నారంటే చేతికో నోటు గ్యారెంటీ అన్న ప్రచారం జరుగుతోంది పిలిచి పైసలు ఇస్తుంటే ఎవరికి మాత్రం చేదు కొన్ని చోట్ల ఈ పొలిటికల్ డాక్టర్ పంచే కరెన్సీ నోట్ల కోసం జనం ఎగబడుతోన్న పరిస్థితులు ఉన్నాయట గ్రామాల్లో కనిపించిన వారికంతా నోట్లు పంచుతున్నారట గంగాధర నెల్లూరు టీడీపీ ఇన్ఛార్జి థామస్ గ్రామాల్లో ఏదైనా కార్యాలకు వస్తే చేతికి ఎముకే లేదన్నట్టుగా డబ్బులు ఇస్తుండడంతో థామస్ కనిపిస్తే చాలు పొలోమంటూ వచ్చేస్తున్నారు పబ్లిక్ చెన్నైలో ఫెటిలిటీ ఆసుపత్రి నిర్వహిస్తున్న డాక్టర్ థామస్ ఆర్థికంగా బలంగా ఉండడంతో ముందస్తుగానే ఓటర్లను మచ్చికి తీసుకునే ప్రయత్నాల్లో ఉన్నారని జనం చెవులు కోరుకుంటున్నారు అతి కార్యక్రమం కోసమో లేకపోతే ఎవరైనా వచ్చి అడిగితేనో ఓ నాలుగు డబ్బులు ఇచ్చారంటే అది వేరే విషయం అని గంగాధర నెల్లూరు టీడీపీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పటి నుంచి ఈయన గారిది ఇదే వరుస ఆయన ఏం చెప్తారా అన్నదానికంటే ఆయన జేబులో ఎప్పుడు చేయబెడతారా అన్న ఆసక్తితోనే వెళ్లిన చోటల్లా జనం వాలిపోతున్నారు ఎన్నికల ముందే ఇలా ఉంటే ఇక అభ్యర్థిగా ప్రకటించాక ఆయన గారి పంపిణీ కార్యక్రమం ఏ రేంజ్ లో ఉంటుందని అంతా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు థామస్ కరెన్సీ వ్యవహారంపై అధికార పార్టీ అలర్ట్ అయింది ప్రజల్ని ప్రలోభ పెడుతున్నారంటూ డాక్టర్ థామస్ పై ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేస్తోంది వైసీపీ అది కోడమంలో లేనప్పుడు ఈ కరెన్సీ గోలపై ఈజీ ఎలా స్పందిస్తుందో ఏమో